చిట్యాల గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు. ఈరోజు మనకు తెలుసు, ఆగస్టు 29 అంటేనే మనకు జాతీయ క్రీడల దినోత్సవం. ఈరోజు ఈ సందర్భంగా ధ్యాన్ చంద్ గారు హాకీలో వరుసగా 1928, 32, 36లో వరుసగా మూడు ఒలింపిక్ పతకాలను సాధించి భారతదేశ కీర్తిని వ్యక్తం చేసిన మహనీయుడు. మన జాతీయ క్రీడ కూడా హాకీ. కనుక ఈ సందర్భంగా ఈరోజు మనం మన పాఠశాల పిడి శ్రీనివాసులు సార్ను సన్మానించుకోవడం మన క్రీడల దినోత్సవ సందర్భంగా. సార్ కూడా అన్ని మనకు వివరంగా చెప్పారు. ధ్యాన్ చంద్ గారికి పద్మభూషణ్ బిరుదిచ్చింది. అత్యంత మూడవ భారత గౌరవ పురస్కారం ఇచ్చి భారత ప్రభుత్వం గౌరవించింది. ఈ రోజు భారత రాష్ట్రపతి రాష్ట్రపతి భవన్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కూడా ప్రదానం చేస్తారు ఆటల్లో ప్రముఖులకు. కనుక నేను మిగతాది మీటింగ్లో మాట్లాడతాను. ఈరోజు ఇంకొక ముఖ్య విషయం, గిడుగు రామమూర్తి అంటే గ్రాంధిక భాషను కాదని వ్యవహారిక భాషను తెచ్చిన మహనీయుడు. తెలుగు భాషా దినోత్సవం అని కూడా మనం ఈరోజు పిలుచుకుంటాం. కనుక ఈరోజు క్రీడల దినోత్సవ సందర్భంగా పిడి శ్రీనివాసులు సార్ను ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.